మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహార శైలి, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, మనం ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, ఎదుటి వాళ్ళు ఏం చేసినా లోక వినాశనం కోసమే. మనం ఏం చేసినా అది సంసారమే, ఎదుటివాడు ఏం చేసినా అది ఇంకా బంచిక్ బంచిక్కే. వాళ్ళ విధానం ఎలా ఉంటుంది ఏ విషయంలో అయినా చూడండి. అండ్ జగ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వైసీ వైసీపీ కార్యకర్తలు లేకుంటే వాళ్ళ సానుభూతి పరులు అప్పుడు కొన్ని ఇష్యూస్లో జడ్జీల మీద, న్యాయస్థానాల మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు అని ఇలా వ్యాఖ్యలు చేయడాన్ని ఎవ్వరూ ఎప్పుడు ఎక్కడా సమర్థించకూడదు. మనం ఎట్టి పరిస్థితులను వాటికి మద్దతు ఇయ్యం. అప్పుడే చాలాసార్లు ఖండం చేసాం, అది వేరే విషయం. అయితే అప్పుడు ఆ విధంగా వ్యాఖ్యలు చేశారు అని వాళ్ళ మీద సిఐడి అని సిబిఐ అని కేసులు పెట్టి నెల నెలలు జైల్లో పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా అబ్బో సినిమాను మించి డైలాగులు వల్లే వేశారు. జడ్జిల మీద, న్యాయస్థానాల మీద లెక్కలేదా, ప్రజాస్వామ్యం అంటే లెక్కలేదా, డెమోక్రసీ అంటే లెక్కలేదా, న్యాయస్థానాల మీద దాడి చేస్తారా, తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్ట్ ఇచ్చింది, అబ్బో వీళ్ళ డైలాగులు మామూలుగా కాదు. కాలం అట్లా తిరిగి చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లోకి. ఆ తర్వాత ఏ పిటిషన్ వేసినా అవి కొట్టేయడమే జరిగింది. తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి ఒక మీటింగు, అక్కడ ఏం జరిగిందో తర్వాత సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఆ ఢిల్లీలో మీటింగ్ జరిగినంత వరకు ఏం జరిగిందో మనం చూసాం. ఏ పిటిషన్ వేసినా కొట్టేశారు. సో అప్పుడు ఏం చేశారు, చంద్రబాబు గారిని రిమాండ్కి ఇచ్చిన విజయవాడ ఏసీబీ కోర్టు జడ్జి దగ్గర నుండి ఆయన క్వాష్ పిటిషన్ వేస్తే ఆ క్వాష్ పిటిషన్ను కొట్టేసిన high court justice Durgaprasad, justice Kiranmayi గారులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ జడ్జిలను, ఏసీబీ కోర్టు జడ్జిని, హైకోర్టు జడ్జిలను వరుస పెట్టి తిట్టడం మొదలెట్టారు. అదేంటది, మొన్నేమో మీరు న్యాయస్థానాల మీద, జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారా, దాడి చేస్తారా, ప్రజాస్వామ్యం రాజ్యాంగం గింత పొడుగు మాటలు మాట్లాడుతారు కదా అన్నారు అనుకో. నేను ఫస్టే చెప్పలే వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని. మరి ఇప్పుడు చంద్రబాబు గారిని రిమాండ్కి పంపిన జడ్జిని ఎందుకు తిట్టారు, క్వాష్ పిటిషన్ కొట్టేస్తే హైకోర్టు జడ్జిలు ఎందుకు తిట్టారు అంటే లోక కళ్యాణం కోసం. ఏం చేసినా లోక కళ్యాణం కోసమే తిట్టారు. మామూలుగా ఇట్లా పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా. అందులో ఏడు గంటలకు మా దోస్తు నిటారుగా కూర్చొని ఏడు గంటలకు కళ్ళు ఆర్పకుండా కళ్ళు ఆర్పకుండా మాట్లాడుతుందండి, అబద్ధాలుగా నిజాలు అనే విధంగా కాన్ఫిడెంట్గా. మా దోస్తు తెలుగుదేశం పార్టీ ఛానల్, ఆ ఛానల్ దగ్గర నుంచి టాల్కమ్ పౌడర్ అన్న ఛానల్ ఉంది కదా, ఓ అన్న హెడ్డింగులు అన్న విశ్లేషణలు, ఇంకా అవి నవ్వుతో నవ్వు వేసేది. ఆ టాల్కమ్ పౌడర్ అన్న ఛానలు, ఈ తెలుగుదేశం పార్టీ ఇంకో ఛానలు, దీంతో పాటు మైరా మీడియా అట, మైరా మీడియా. వీళ్ళ ముగ్గురి మీద తాజాగా హైకోర్టు ఆ ఎపిసోడ్లో కోర్టు ధిక్కరణ కింద కేసు ఫైల్ చేసింది. యాక్చువల్గా జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యల విషయంలో కోర్టు ధిక్కరణ విచారణ జరుపుతూ ఉంది హైకోర్టు. ఆ విచారణ జరిపే క్రమంలో వీళ్ళ ముగ్గురిని కూడా వీళ్ళ ముగ్గురి మీద కూడా కేసులు ఫైల్ చేసి విచారణ పరిధిలోకి తెచ్చారు తాజాగానే. అండ్ అదే సమయంలోనే ఈ జడ్జిల మీద పెట్టినటువంటి పోస్టులు, వీడియోలు తొలగించండి అని చెప్పి ట్విట్టర్, అదే ఎక్స్, ఫేస్బుక్ వీళ్ళకు కూడా చెబితే వాళ్ళు మేము తొలగించేశాము అని చెప్పి ఆ నివేదిక కూడా సమర్పించారు కోర్టుకి. అని ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు అలో చేయొద్దని చెప్పి వాళ్ళకు చెప్పారు. తాజాగా ఈ మూడు మీడియా ఛానళ్ళ మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టింది హైకోర్టే. సో హైకోర్టు ఆదేశాలతో పోలీస్ కేసు పెడతారు. ఇక వీళ్ళ మీద కూడా విచారణ అనేది జరుగుతుంది. కోర్టు ధిక్కరణ దేని మీద? జడ్జీల మీద దారుణమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని. పాపం ఆ జడ్జీలకు తెలిసినట్లేదు, అయ్యో వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, మనల్ని ప్రశంసించిన లోక కళ్యాణమే, మనల్ని తిట్టిన లోక కళ్యాణమే, మన మీద బూతుల దాడి చేసిన లోక కళ్యాణమే, మన మీద ఇంకేం చేసినా కూడా వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసం. ఈ సింగిల్ లైన్ ఫిక్స్ అవ్వాలి అని చెప్పి జడ్జీలకు తెలిసినట్లేదు. పాపం కోర్టు ధిక్కరణ కేసు పెట్టారు ఆ మూడు ఛానళ్ళ మీద.